జై శ్రీరామ్, భారత్ మాతాకి మోడీజీ నాయకత్వం మోడీజీ నాయకత్వం అరవింద్ అన్న నాయకత్వం రాకేష్ అన్న నాయకత్వం.
జై శ్రీరామ్. జై. వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
నేడు రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు భారతీయ జనతా పార్టీ ద్వారా అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. పెద్దలు గౌరవనీయులు భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీజీ మరొకసారి రైతు పక్షపాతి అని నిరూపించుకోవడం జరిగింది. రైతులకు ఈ రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందు రెండు వేల పంతొమ్మిది నుంచి దాదాపు రే పెట్టుబడి సాయం కింద ప్రతి సంవత్సరం రెండు వేల చొప్పున మూడు విడతలుగా ఆరు వేల రూపాయలు ప్రతి రైతుకు అందిస్తూ ఉండే. ఇప్పుడు వారు ఎక్స్లో తెలపడం జరిగింది, రాబోయే బడ్జెట్లో ప్రతి రైతుకు పదివేల రూపాయలు ఇస్తామని చెప్పడం చాలా అభినందనీయం. మరొకసారి రైతు పక్షపాతి అని మోడీజీ చెప్పక తప్పదు. వారు సమాజంలో ఉన్నటువంటి భారతదేశంలో నివసిస్తున్నటువంటి ప్రజలకు అన్ని విధాల సహాయ సహకారాలు, సంక్షేమ ఫలాలు అందే విధంగా వారు సేవలు అందిస్తూ ఉన్నారు. మనం చూసినట్టయితే ప్రతి నిరుపేద కుటుంబానికి ఫ్రీగా బియ్యం బియ్యం ఇవ్వడం కొన్ని సంవత్సరాల నుంచి ఇవ్వడం జరుగుతుంది. అది ఇంకా గత రాబోయే రెండు సంవత్సరాల వరకు కూడా బియ్యాన్ని ఇస్తామని వారు ప్రకటించారు. ఈరోజు మన పల్లెలలో చూసినట్టయితే ఉపాధి హామీ కింద ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, వైకుంఠ ధామాలు కానివ్వండి, మరియు స్వచ్ఛ భారత్ కింద మరుగుదొడ్లు కానివ్వండి, చెట్ల మొక్కలు కానివ్వండి, ఈరోజు మన పల్లెలలో చూసినట్టయితే ఎక్కడ చూసినా మోడీజీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వ నిధులతోటే అభివృద్ధి జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా అన్ని వర్గాలకు చేయూత నచ్చే విధంగా వారు పనిచేస్తూ ఉన్నారు. మరొకటి అభినందనీయం ఏంటంటే చాలా మట్టుకు భారతదేశంలో నిరూపిస్తున్నటువంటి నివసిస్తున్నటువంటి నిరుపేదలకు కూడా ఈ ఈ ఈ కొన్ని లక్షలు రెండు కోట్ల రెండు కోట్ల ఇండ్లను కూడా నిర్మాణం చేయాలని వారు ఒక లక్ష్యంతో ముందుకున్నారు. కాబట్టి వారికి అన్ని వర్గాల తరఫున మోడీజీ గారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.